Hello guys, welcome back to our channel Aadhya vlogs. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? మేమైతే వచ్చేసి బయటకు వెళ్ళామండి. చిన్న పని మీద అయితే బయటకు వెళ్ళాము కాకినాడ దగ్గర. ఇక్కడైతే లొకేషన్ అది బాగుందని చూపిస్తున్నాను. యాక్చువల్గా వీడియో ఎందుకు తీస్తున్నానంటే ఇక్కడ పెద్ద సాయిబాబా ఉన్నారు, ఆయన చూపిద్దామని అయితే నేను మీకు వీడియో తీస్తున్నాను. చాలా బాగున్నారండి సాయిబాబా అయితేను, కానీ చుట్టూ గ్రీనరీగా ఉంది కదా అని చెప్పి ఇంకా తీసాను అనమాట. చూడండి ఎంత పెద్దగా ఉన్నారు ఆయన. ఇదంతా కూడా మామిడి తోటలు ఇవన్నీ ఉన్నాయన్నమాట. ఇక్కడ మొత్తం గ్రీనరీ మొత్తం అంతాను. ఇదంతా అయిపోయాక గుడి అయితే తీద్దాం అనుకున్నాను. ఇది వచ్చేసి గుడి అయితే రేపూర్లో ఉంది. గుడి అయితే తీద్దాం అనుకున్నాను కానీ గుడి అసలు వీలవ్వలేదు తీయడానికి, అంటే టైం లేదనమాట. చూడండి ఎంత పెద్ద ఉన్నారో అంత పెద్దగా ఉన్నారు ఆయన. నెక్స్ట్ అదే అనమాట గుడి అయితేను. చాలా పెద్ద గుడి, చూడలేదు కానీ ఇంకెక్కడికి వెళ్ళినా సరే దీని ఆటలు అయితే మామూలుగా ఉండవు కదా, పిచ్చిగా ఆడేస్తుంది ఇంకా ఆటలన్నీ కూడాను, ఇష్టం వచ్చినట్టు ఆడేస్తుంది. ఒక్క నిమిషం కూర్చోవంటే కూడా కూర్చోలేదు, ఫోన్ చూసుకోమన్నా చూడట్లేదు అనమాట. ఇంకా రిటర్న్ అయితే ఇంటికి వచ్చేస్తున్నప్పుడు కొంచెం ఇలాగ కొన్ని కొన్ని కొనుక్కున్నాం అనమాట. ఇవన్నీ మామిడి పళ్ళు అలాగే కూరలు ఇవన్నీ కావాల్సినవి కొనుక్కున్నాము. నెక్స్ట్ అయితే ఒకటి చెప్పడం మర్చిపోయాను. మేమైతే కాకినాడ దగ్గర కొవ్వూరు ఉంది కదా, కొవ్వూరు దగ్గర ఉన్న ఫేమస్ టెంపుల్ ఒకటి ఏంటనుకుంటున్నారు, అది వారాహి అమ్మవారి టెంపుల్ అనమాట. అక్కడికైతే వెళ్ళాము, దర్శనం చేసుకున్నాము. చాలా బాగా జరిగింది దర్శనం అయితేను. మాకు భలే హ్యాపీగా అనిపించింది. ఎందుకంటే నియర్లీ అక్కడ ఒక 150-200 మెంబర్స్ వరకు ఉన్నారు. అంతమందిలో కూడా అంత పెద్ద లైన్లో కూడా మాకు చాలా గమ్మున జరిగిపోయింది దర్శనం అయితేను. మేము చాలా గమ్మున వచ్చేసామని అనుకోవాలి. అమ్మవారి దర్శన భాగ్యం మాకు చాలా గమ్మున దక్కింది ఇంత దూరం నుంచి వెళ్ళినందుకు. అమ్మవారి దగ్గర వీడియోస్ అవి తీద్దాం అనుకున్నాను కానీ అసలు వీలవ్వలేదు. అంటే అంతమంది జనం ఉన్నారు కదా, మాకు ముందు టెన్షన్, దర్శనం అవుతుందా లేదా అన్న టెన్షన్లో పడిపోయి ఇంకా వీడియో విషయం మర్చిపోయాను నేను. లేకపోతే వీడియో కవర్ చేద్దును. ఇప్పుడు మరి నవరాత్రులు కదా, అంతమంది జనాలు అందుకునే ఉన్నారు. అంటే ఇప్పుడు ఆషాఢ మాసంలో నవరాత్రులు వస్తాయి, పాడ్యమి నుంచి నవమి వరకును. ఇప్పుడు చేస్తున్న నవరాత్రులు అవిని అమ్మవారు ఇప్పుడు అమ్మవారు కూడా ట్రెండింగ్లో ఉన్నారు. వారాహి అమ్మవారు కూడా ఇప్పుడు ప్రజెంట్ ట్రెండింగ్లో ఉన్నారనమాట. యూట్యూబ్ అంతా కూడాను చాలామంది చేస్తున్నారు కూడాను ఆ నవరాత్రులు కూడా చేసుకునే వాళ్ళు. ఇంక ఇలా ఇలా పనులన్నీ చేసుకుంటున్నాను. నెక్స్ట్ అయితే ఇంక ఇంటికి వచ్చేటప్పటికి మేము 7:30 7:45 అయిపోయింది అన్నీ కవర్ చేసుకుని వచ్చేసరికి. దారిలో మేము గొల్లల మామిడాల్లో గుడి ఉంటుంది కదండి, గుడి కూడా చూద్దాం అనుకున్నాం కానీ క్లైమేట్ మొత్తం ఉన్నట్టుండి చేంజ్ అయిపోయింది, ఇంకా చూడటం అది అవ్వలేదు. నెక్స్ట్ అయితే ఇంకా కూరలన్నీ సర్దుతున్నాను అనమాట. ఇంకా దేనికి దానికైతే డివైడ్ చేసేస్తున్నాను. బెండకాయలు అన్నీ కూడా కింద పెట్టేశాను. నిమ్మకాయలు టమాటాలు మాత్రం చేతికి వీలుగా పైన పెడతాను, ఎందుకంటే కొమ్ముని కింద పెడితే నలిగిపోతాయి కదా. నిమ్మకాయలు నలగవు కానీ టమాటాలు అవి నలిగిపోతాయి. కొంచెం టమాటాలు అవి కుళ్ళిపోయినా సరే కింద పెడితే మనకు కనిపించవు. వరకు కింద పెట్టేదాన్ని కనిపించవు కాదు, అందుకని పైన పెడుతున్నాను ఈసారి నుంచి. కంపల్సరీ క్యారెట్ ఉంటుంది మా ఇంట్లో, ఎందుకంటే క్యారెట్ అంటే పిల్లకి చాలా ఇష్టము. క్యారెట్ ఫ్రై చేసిన తురుముకూర ఉన్నా కూడా ఇష్టం అనమాట. ఇంకా అందుకని క్యారెట్ కంపల్సరీ తీసుకుంటాము.
ఇంకా దబ్బాకులు అవి ఉంటాయి అన్నమాట. ఎందుకంటే దబ్బాకులతో మజ్జిగ అది చేస్తాను. వీడియో తీద్దాం అనుకున్నాను కానీ మర్చిపోయాను. ఇంకా మామిడి పళ్ళు అవి కూడా ఒక పళ్ళెంలో పెట్టేస్తే గమ్ముని ఎవరికి వీలుంటే వాళ్ళు తీసుకుని తినేలాగైతే పళ్ళెంలో పెట్టేసి పక్కన పెట్టేస్తాను. ఇంక ఇదంతా కౌంటర్ టాప్ అంతా క్లీన్ చేయాలి. వచ్చేటప్పుడు అయితే టిఫిన్ తెచ్చేసుకున్నాము, టిఫిన్ తినేసాము. పిల్ల అయితే లోపల ఆడుకుంటుంది. లోపల నేను అదంతా క్లీన్ చేసేసుకుంటున్నాను. దేవుడి సామాన్లు అవి మార్నింగ్ క్లీన్ చేసి ఇక్కడిక్కడే పెట్టేసి వెళ్ళిపోయాను. ఇప్పుడు అవన్నీ కూడా వంటగదిలో దేవుడి గదిలో పెట్టుకోవాలి. సారీ, ఇవన్నీ దేవుడి గదిలో పెట్టేసి ఇంకా మార్నింగ్ పూజకు సిద్ధం చేయాలి. ఇప్పుడైతే ఇంకా కౌంటర్ టాప్ మొత్తం క్లీన్ చేస్తాను. మామూలుగా వెట్ క్లాత్తో క్లీన్ చేస్తాను. ఇప్పుడు ఏంటంటే ఇప్పుడు వాటర్ బాటిల్స్ పడతాం కదా, ఈ బాటిల్స్ పట్టిన వాటర్ అవి ఉంటాయి కాబట్టి ఒకసారి మళ్ళీ క్లీన్ చేసేయచ్చు. వాటర్ బాటిల్స్ పట్టకపోతే మార్నింగ్ లేవగానే కూలింగ్ వాటర్ తాగాలనిపిస్తుంది. ఎండ అలా ఉంది. నేను వాటర్ బాటిల్స్ పట్టడం మర్చిపోయానంటే మార్నింగ్ పెడతాను 9:30, 8, మ్యాక్సిమం 8 నుంచి పెడతాను అనుకోండి. అవి కూలింగ్ అవ్వట్లేదు 10కి ఆ టైంకి. ఇప్పుడు అదే నేను నైట్ పెట్టేసాను అనుకోండి, గమ్మున కూలింగ్ అవుతాయి కదా. ఇంకా నైట్ అయితే పెట్టేస్తున్నాను. వాటర్ బాటిల్స్ 3 4 పట్టు పెట్టినట్టున్నాను, మర్చిపోయాను. ఎందుకంటే ఈ వ్లాగ్ లేట్ అయిందండి. ఇది యాక్చువల్గా నేను పోస్ట్ చేయాలి వీడియో, ఇది సండే వ్లాగు, బట్ వీడియో అవ్వలేదనమాట. ఈ దెబ్బ అయితే తగిలింది నాకు మొన్న మొన్న ఒక 1 మంత్ క్రితం తగిలింది దెబ్బ, వేలు నలిగిపోయింది అనమాట. అది అలా బ్లడ్ క్లాట్ అయిపోయింది. ఇంకా పిల్ల అయితే పడుకుంటుంది. వీడియో ఎడిటింగ్ యాప్లో అయితే వీడియో అప్లోడ్ అవ్వలేదు, లేకపోతే వీడియో నేను అప్లోడ్ అయిపోవాలి. That's the vlog friends. మీకు కనుక మా వీడియోస్ నచ్చితే మా ఛానల్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి అండ్ కమెంట్ చేయడం మర్చిపోకండి. మా ఛానల్లో ఫుల్ వీడియోస్ చాలా ఉన్నాయి. Thank you friends.